అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ ఆంధ్ర ఆడపడుచుని. మా గోదావరిలో కానీ మామిడికాయతో మాగాయ పచ్చడి పెట్టామనుకోండి, ఆ మాగాయ గుమగుమలు 3 జిల్లాలకు పాకిపోవాల్సిందేనండి. ఇప్పుడు జిల్లాలు ఏమన్నా తెలియదు కానీ ఈ ఆఫ్రికాలో ఖండంలో నేను పెట్టినటువంటి మాగాయ పచ్చడి మీ అందరి ముక్కుల్లోకి దూరిపోవాలండి ఆ వాసన అయితేని. అందుకే మార్కెట్కి వచ్చానండి మామిడికాయల వేట కోసం అని చెప్పేసి. మామిడికాయలు కొనేసి అర్జెంటుగా ఇంటికి పట్టుకెళ్ళి చక్క చక్క మన ముక్కలు కోసేసి ఎండలో పెట్టేసేసి మాగాయ పెట్టేయాల్సిందేనండి బాబు. ఎంత ఉత్సాహంగా మార్కెట్కి వెళ్ళాను అంత ఉత్సాహంగా మామిడికాయలు కొనేసేసి ఇంటికి పట్టుకెళ్ళిపోయి నేను ముక్కలు కోసి ఎండలో పెడదామని చెప్పి ముక్కలు కోసానండి. ముక్కలు కూడా ట్రై చేయంగానే నా ముఖం అయితే మాడిపోయిన పెసరట్లాగా అయిపోయిందండి. అది చూసిన మా అమ్మ అంది, ఏమైందే బాబు అంది. ఏమైతుందండి, మామిడికాయలు కాస్త తొక్క తీయంగానే తొక్కు తీస్తుంటే లోపల కాయ కాస్త పండు అయిపోయిందండి. అది పండనాలో కాయనాలో నాకైతే తెలియలేదు. ఆ మాడిపోయిన ముఖం చూసి మా అమ్మ అందే, బాబాయ్ నువ్వు మహా అలా మాడిచేసుకోకే బాబు, నేను మా అమ్మమ్మల కాలం నాటి పచ్చడి చేస్తాను, అదైతే అద్దరిపోతుందని చెప్పిందండి. అయితే ఇంక మళ్ళీ ఆ మాట వినడానికి కాస్త మాడిపోయిన మొహం కాస్త కాస్త మతాబులాగా మిలమిలా మెరిసిపోయిందండి. చూసారండి, తొక్కేమో పచ్చగా ఉంది, లోపలేమో పసుపు రంగులో ఉందండి బాబు. ఇదేం మాయ అండి బాబు, అది కాయనలా పండనలా నాకు అర్థం కావట్లేదు. మొత్తానికి అన్ని తోలు తీసేసి అలా గుళ్ళలా చేసేసాం మామిడి పండు అని. ఇది పండా కాయ ఏమోనండి, మొత్తానికి మామిడి కాయ కాని కాయ, పండు కాని పండు. ఇంకా మా అమ్మ వంటింట్లోకి వెళ్ళిపోయి స్టవ్ మీద మూకుడు పెట్టేసేసి అలాగ ఒక 3 గరిటల నూనె పోసేసింది. ఆ నూనె పోసిన తర్వాత నూనె అలా అలా కొంచెం వేడెక్కింది. హాయ్, అలా నూనె వేడెక్కేసిందండి. అందులో ఏం చేసింది అనుకుంటున్నారండి, అగో ఓ 3 చెంచాలు పెద్ద చెంచాలతోని ఇంకా ఆవాలు, ఆవాల తర్వాత ఇంగువ వేసేసి అలా వయ్యారంగా తిలిపేసి ఒకసారి కలిపేసేసింది. నాకైతే మనసులో ఒక పక్క టెన్షనే టెన్షను, ఇది ఎలా ఉంటుందో రుచి నాకు తెలియదు. ఎప్పుడో మా అమ్మ అమ్మమ్మల కాలం నాటి పచ్చడి ఉంటుంది. ఈ మామిడి పళ్ళ పచ్చడి కానీ రుచి బాగాలేదనుకోండి, మా వారు ఎక్కడ మూతి పగల కొడతారో అదో బెంగ, గ్యాస్ వేస్ట్, నూనె వేస్ట్, ఇవన్నీ వేస్ట్ అని మనసులో అలా గుబగుబలాడుతూనే ఉన్నానా. ఇంతలోకి ఆవాలు చిటపట్లాని అని చెప్పి ఆ మామిడి పళ్ళని మా అమ్మ ఒకటి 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 వయ్యారంగా జారేసేసింది మూకుట్లోకి. అలా ఒకటి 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 ఒలుచుకున్న పళ్ళన్నీ మొత్తం అంతా వేసేసి మూకుడంతా నింపేసేసింది. మూకుడంతా నింపేసేసిన తర్వాత నాకు ఇంకా ఇంకా నాకు ఏంటో ఈ టెన్షన్ చూసి నా ముఖం చూసి, బాబాయ్ నువ్వు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయావు బాబు, నేను మొత్తం పచ్చడి అయ్యాక పిలుస్తాను అని చెప్పి నన్ను తిట్టేసి మొత్తం పళ్ళన్నింటినీ ముందు నిమ్మలంగా జారేసింది. కానీ ఆ తర్వాత దబా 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 వేసేసి మొత్తానికి ఒలుచుకున్న పళ్ళన్నీ ఇలాగ వేసేసింది. మా ఆగయ్య అవ్వాల్సిన పచ్చడి మామిడి పళ్ళు పచ్చడి అవుతున్నారు చూడండి. ఏంటో ఏదో టైము ఒకటి అనుకుంటే ఒకటైందని ఆఖరికి ఇలాగైందో మొత్తానికి.
నేను మామిడి పళ్ళన్నీ వేసిన తర్వాత దాంట్లోకి సరిపడా ఉప్పు వేసేసి మా అమ్మ నాకు ఒక మాట చెప్పిందండి. ఈ మూకుడు మీద మూత వేసేస్తాను, నువ్వు నోరు మూసుకుని బయటకు వెళ్ళిపోయి ఒక 3 నిమిషాల దాకా అసలు రావద్దు, నీ ముఖం చూస్తున్నాను బాబు, నేను ఏం చేస్తున్నానో ఏం వేస్తున్నానో నాకు ఏం అర్థం కావట్లేదు బాబు అందండి. అలా నన్ను అయితే అక్కడి నుంచి 3 నిమిషాల పాటు బయట పంపించేసి ఆమె చక్కగా ఉప్పేసేసి పసుపు రంగులో ఉన్న మామిడి పళ్ళు ఇంకొంత అందంగా కనిపించిన కుర్ర కొంత పసుపు వేసేసి ఆ తర్వాత మూత పెట్టేసేసి 3 నిమిషాలు ఆమె కూడా బయటకు వచ్చేసేసిందండి. ఇప్పుడు ఇందులో రవంత బెల్లం వేసింది, రుచికి బాగుంటుందంట బెల్లం వేస్తేని. అసలు మరి మళ్ళీ ఏమో ఏదో పిచ్చి క్వశ్చన్లు అన్నీ వేస్తున్నాను. మామిడి పండు తీయగా ఉండి మళ్ళీ బెల్లం తీయగా ఉంటుందేమో అంటే అసలు నువ్వు బయటకు పోతావా పోవా అని చెప్పి తిట్టి తిట్టి పోసిందండి బాబు. ఈ పచ్చడి కాదు కానీ నాకు మామూలుగా సుప్రభాతం అయిపోయింది నాకైతే.
అయింది.
అయ్యి బాబోయ్, ఇది ఎక్కడ గమ్మత్తండి. 3 నిమిషాల తర్వాత వచ్చి చూస్తే నా మామిడి గుళ్ళు అన్నీ ఏమైపోయినాయి, గుజ్జు వచ్చేసింది మొత్తం అంతా. ఇలా కొత్త కొత్తలు ఆడిపోతున్నాయండి. ఎంత జ్యూస్ లాగా అయిపోయింది మొత్తం, మెత్తగా ఉడికిపోయినాయండి, భలేగా ఉంది అసలుకి. అమ్మ ఇప్పుడు ఏం చేద్దాం ఆడితే మెంతులును ఆవాలను దోరగా వేయించిన పొడి ఉందా, పొడి వేస్తానని చెప్పేసి అన్ని అవోనండి. ఆ పొడి అలాగ మెంతి పొడి వేసేసిందండి. మరి అమ్మ ఇంత వేడిగా ఉంది కదా చేదు రాదా అంటే, ఆ చేదు రాదా, అసలు వేయించుకున్నాం కదా మెంతులు అని చెప్పి ఆ తర్వాత దాంట్లో సరిపడా కారం అయితే వేసేసిందండి. మొత్తానికి పసుపు రంగు మామిడి పళ్ళు, నల్లని మెంతి పొడి, ఎర్రని కారం, అసలు ఎంత బాగుందంటే చూడటానికి భలే ఉంది. దెబ్బతోటి నా మనసులో ఉన్నటువంటి భయం అంతా అక్కడ పటాపట్ పటాపట్లు ఆడిపోయి ఎగిరిపోయింది. ఇంకా చూడండి, చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంక మరి తింటే అద్దరిపోతుందని చెప్పి ముందే అర్థమైపోయిందండి బాబు. ఇంతకీ మొత్తం మమ్మల్ని కాలం నాటి మామిడి పళ్ళ పచ్చడి మీలో ఎంతమంది తెలుసండి? మీలో ఇప్పటిదాకా తెలియకపోతే అసలే వేసవకాలం వస్తుంది, కాయలు కాస్త పండపెట్టి చేసేయండి. ఇప్పుడు వేడి వేడి అన్నం తెచ్చేసుకుని ఇంక అందులో పెట్టేసుకుని అన్నం పెట్టుకుని పచ్చడి వేసి తినేయాలి. నోరు ఆగట్లేదు ఎక్కడని. అసలు పచ్చడి అయితే మాత్రం చూడటానికి ఎంత అందంగా ఉందో. ఇంకా పచ్చడి వేడి వేడి అన్నంలో అలా అలా ఒక చెంచా నూనె వేసుకుని అలా పచ్చడి కలుపుకొని తింటుంటే మాత్రం ముద్ద ముద్దకి శభాష్ శభాష్ అన్నట్టుగా ఉందండి బాబు రుచి అయితేని. మన పూర్వకాలం వాళ్ళు పచ్చడి మెతుకులు తిని బతికామంటే ఏదో అని వాళ్ళ మీద తెగ జాలి పడిపోయాను. కానీ ఈ పచ్చడి తిన్నాక అర్థమైందండి బాబు, వాళ్ళ మీద ఏం జాలి పడక్కర్లేదు. అసలుకి ఈ పచ్చడి ముందు పంచామృతాలు ఎందుకన్నా పనికొస్తాయండి, అంత అద్భుతంగా ఉంది రుచి అయితేని. ఇంతకీని మీరు కూడానండి ఇప్పుడే మామిడికాయల సీజన్ వస్తుంది కదా, కాయల్ని ఏం వాడకండి, కాయల్ని పండబెట్టేసి ఇలా ఒకసారి పచ్చడి ట్రై చేయండి అండి, అద్దరిపోయిద్ది. ఇంక మళ్ళీ నేను ఎప్పుడెప్పుడు మళ్ళీ మామిడికాయలు పండిపోయిన దొరుకుతాయా అని చూస్తున్నాను అనమాట. ముందు ఈ పచ్చడి అంతా అవగొట్టేసిన తర్వాత కొంచెం అయిపోతున్నాను కానీ మళ్ళీ మళ్ళీ కాయలు తెచ్చేస్తానండి, పండబెట్టేస్తాను. ఇంకానండి మీగడ పెరుగు వేసుకుని అందులోని ఆ మామిడికాయ టెంకని మొత్తం అయ్యేదాకా తింటుంటే మరి ఆ రుచి ఉంది. అయ్యి బాబోయ్, మీ నోట్లో నూరిపోతుందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా చేసేసుకోండి. అయ్య బాబోయ్, నేను ఈ టెంక తినేయాలండి. మరి ఉంటానండి, మళ్ళీ ఇంకో విడత మీ ముందుకు వస్తాను.